Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి pm kisan Samman Nidhi 21వ విడత డబ్బులను దీపావళికి ముందే విడుదల చేస్తున్నట్లుగా ఏపీ ప్రభుత్వం వారు డేట్ అయితే ఫిక్స్ చేశారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఆల్ అన్ ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. దేశవ్యాప్తంగా ఉన్న రైతులకు త్వరలోనే కేంద్రం గుడ్ న్యూస్ చెప్పనుంది. దీపావళికి 2 రోజుల ముందు pm kisan నిధులు జమ చేయనుంది. 2025 అక్టోబర్ 18న దీపావళి కానుకగా 21వ విడత నిధులను జమ చేయనుందని తెలుస్తోంది. ఇటీవల కేంద్రం జీఎస్టీలో మార్పులు చేర్పులు చేసింది. ఈ మార్పులు సెప్టెంబర్ 22 నుంచి అమల్లోకి తీసుకువస్తుంది. మరోవైపు బీహార్ ఎన్నికల నోటిఫికేషన్ రానుంది. అందుకే వీలైనంత త్వరగా డబ్బులు జమ చేయాలని కేంద్రం భావిస్తుంది. దేశంలోని చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సాయం అందించడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం. ఈ పథకం కింద అర్హత కలిగిన రైతు కుటుంబాలకు సంవత్సరానికి 6,000 రూపాయల ఆర్థిక సాయం అందిస్తారు. ఈ మొత్తాన్ని 3 సమాన వాయిదాలుగా ఒక్కొక్కటి 2,000 రూపాయల చొప్పున ప్రతి 4 నెలలకు ఒకసారి నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తారు. ఈ ప్రక్రియను డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ DBT అంటారు. సో ఎవరైనా అర్హత కలిగిన రైతులు ఉంటే కొత్తగా నమోదు చేసుకునే విధానం ఒకసారి చూద్దాం. ఈ పథకంలో చేరడానికి రైతులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ముందుగా pmkisan.government.in అనే అధికారిక వెబ్సైట్లు సందర్శించాలి. హోమ్ పేజ్లో న్యూ ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఆప్షన్ను ఎంచుకోవాలి. అక్కడ అడిగిన వివరాలు ఆధార్ నంబర్, మొబైల్ నంబర్ వంటివి నమోదు చేయాలి. ఆ తర్వాత భూమికి సంబంధించిన వివరాలు, బ్యాంక్ ఖాతా వివరాలు కూడా అప్లోడ్ చేయాలి. pm kisan beneficiary status check చేసుకోవడానికి pmkisan.government.in అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అవసరమైన అన్ని డాక్యుమెంట్లు, భూమి పత్రాలు, bank passbook, Aadhaar card scan చేసి అప్లోడ్ చేసి చివరిగా దరఖాస్తును సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో ఇందులో మీ పేరు ఉందా లేదా అనేది మీరు ఎలా చెక్ చేసుకోవాలి అంటే కనుక, pm kisan పథకానికి సంబంధించిన స్టేటస్ చెక్ చేసుకోవాలన్నా లేక pm kisan జాబితాలో మీ పేరు ఉందో లేదో చూడాలన్నా https://pmkisan.government.in/ వెబ్సైట్లోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. ఆయా వివరాలు పొందడానికి రిజిస్టర్డ్ మొబైల్ నంబర్ లేదా ఆధార్ నంబర్ ఎంటర్ చేయాలి. pm kisan app mobile యాప్లో కూడా అందుబాటులో ఉంటుంది.
ఈ స్కీమ్ ద్వారా లబ్ధి పొందే రైతుల కోసం రిజిస్ట్రేషన్ ప్రక్రియ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. pm kisan online పోర్టల్లో స్వయంగా రిజిస్టర్ చేసుకోవచ్చు. సో మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు సంబంధించి ప్రభుత్వం వారు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీపావళికి ముందే pm kisan Samman Nidhi 21వ విడత డబ్బులను జమ చేసేందుకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సో మనకు అక్టోబర్ 18వ తారీఖున ఈ యొక్క దీపావళి పండుగ కానుకగా 21వ విడత డబ్బులను జమ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. సో ఇటీవల కేంద్రం జీఎస్టీలో మార్పులు చేర్పులు కూడా చేసింది. ఈ మార్పులు సెప్టెంబర్ 22 నుంచి అమలులోకి తీసుకురాబోతుంది. మరోవైపు బీహార్ ఎన్నికల నోటిఫికేషన్ కూడా వస్తుంది కనుక వీలైనంత త్వరగా ఈ యొక్క pm kisan Samman Nidhi 21వ విడత డబ్బులను రైతుల ఖాతాల్లో జమ చేసేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. సో మనకు గనక గమనించినట్లయితే ఏపీ ప్రభుత్వం కూడా ఈ యొక్క pm kisan Samman Nidhi పథకంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రెండో విడత డబ్బులు కూడా విడుదల చేసేందుకు అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో ఎవరైతే దేశంలో ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులు ఉన్నారో వారికి ఆర్థిక సాయం అందించడమే ఈ పథకం ముఖ్య లక్ష్యం. సో మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు ఈ యొక్క పథకంతో పాటుగా డబ్బులు జమ చేస్తారు. అలాగే మనం గమనించినట్లయితే సో మనకు కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి 6,000 రూపాయల్లో 4 నెలలకు ఒకసారి 3 విడతల్లో 2,000 రూపాయల చొప్పున డబ్బులైతే జమ చేయడం జరుగుతుంది. సో మన యొక్క ప్రభుత్వం వారు ఈ యొక్క 21వ విడత డబ్బులను అక్టోబర్ 18వ తారీఖున దీపావళి పండుగ కానుకగా అయితే విడుదల చేస్తున్నారు. అంటే దీపావళి పండుగకి ఒక 2 రోజులు ముందుగానే ఈ పథకాన్ని విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమవుతున్నట్లుగా తెలుస్తోంది. సో ఎవరైనా రైతులు కూడా కొత్తగా రిజిస్ట్రేషన్స్ చేసుకోవాలి అనుకుంటే కనుక అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళి రిజిస్ట్రేషన్స్ అయితే తీసుకోవచ్చు. మనకు రిజిస్ట్రేషన్స్ అనేది ఎప్పుడూ అవైలబుల్గా ఉంటాయి. ఎవరైనా కొత్త రైతులు కనుక రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, పిఎం కిసాన్కి అప్లై చేసుకోవాలి అనుకుంటే అప్లై చేసుకోవచ్చు. ప్రతి ఒక్క అర్హత కలిగిన రైతు కూడా ఈకేవైసీ అనేది కంపల్సరీ చేసుకోవాలి. మీ భూమి పత్రాలను, ఆధార్ కార్డ్ నంబర్ను, మొబైల్ నంబర్ను కూడా మీరు అందులో పొందుపరచాల్సి ఉంటుంది. సో మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు ఈ యొక్క పథకానికి అర్హులు అనుకున్న వాళ్ళు వెబ్సైట్లోకి వెళ్ళి ఆన్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. లేదంటే మీరు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.